SV news కి స్వాగతం. నకిరేకల్ లయన్స్ క్లబ్ నవ్య క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ అటెండెంట్స్ కు అల్పాహారం అందించే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్, నవ్య క్లబ్ అధ్యక్షురాలు ఎం రమాదేవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని నకిరేకల్ ఎంపీడీఓ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. జన్మదినం, పెళ్లి రోజులతో పాటు జ్ఞాపకార్థంగా మరియు వివిధ సందర్భాలను పురస్కరించుకుని అల్పాహార దాతలుగా ముందుకు రావాలని కోరారు. తొలి రోజు అల్పాహారం ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి మరికొందరు దాతలు ముందుకు వచ్చారు. వారిని క్లబ్ ఆధ్వర్యంలో అభినందించారు.
భాగంగా ఈరోజు మన ఏరియా ఆసుపత్రిలో ఎవరైతే ఎప్పుడు కూడా కానీ ఏమైనా కానీ ఓర్చుకొని పని చేసుకుంటూ ముందుకు పోయే తప్ప వారు ఏ రకంగా కూడా ఒక ఇరిటేషన్ కానీ ఏం కలిగి ఉండరు. మరి తప్పకుండా ఈరోజు ఈ అల్పాహార ఇచ్చినటువంటి గారికి, వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మేడం రమాదేవి గారు 40 సంవత్సరాల దాంపత్యంలో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి నేపథ్యంలో అని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వారి కుమారుడు ఇప్పుడు ప్రస్తుత లయన్స్ క్లబ్ సెక్రటరీ సూర్యచంద్రరావు, అదేవిధంగా వారి మిసెస్ కూడా చాలా చక్కగా లయన్స్ క్లబ్కు సేవలు అందిస్తున్నారు. ఇదే విధంగా మీ యొక్క సర్వీసెస్ కొనసాగాలని, మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ నుంచి, లయన్స్ క్లబ్ సభ్యులందరి నుంచి కూడా ప్రత్యేకమైన
పోమ్మా, నువ్వు జరగమ్మా.
ఈ కార్యక్రమం జరగము పేషెంట్స్ కాకుండా పేషెంట్ వెంట ఉన్న వాళ్ళు, ఎందుకంటే పేషెంట్స్ పెట్టలే కాదు, మీకంటూ ఒక లోపల సిస్టమ్ ఉంటుంది. వాళ్ళు అందించినటువంటి ఫుడ్డే మీకు కావాలి. అందుకని కాదు, మీ లోపల వాళ్ళు అందజేస్తారు పేషెంట్స్కు ఏమైనా వెంట వచ్చినటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఉండవు కదా మీ మాదిరిగా, కాబట్టి వాళ్ళకి నడుస్తుంది. ఇక్కడ మీరు ఎవరైతే పేషెంట్స్ వెంట వచ్చినటువంటి ఉన్నారో రోజు కూడా
పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మదన్ మోహన్ రేపాల గారి జన్మదినోత్సవం. అతను మా గ్రామవాసి, కుటుంబం అతి సన్నిహితులు మాకు. ఈరోజు వారి జన్మదిన వేడుకల్లో ఈ లయన్స్ క్లబ్ నకిరేకల్ నవ్య వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఉదాహరణ. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేసి సేవా దృక్పథంతో సమాజం లోపల అందరికీ సేవలు అందించే కార్యక్రమం ప్రపంచమంతంతా జరుగుతున్నది. అదేవిధంగా నల్లగొండ జిల్లాలో కూడా ఆ నకిరేకల్ పట్టణంలో నిరంతరం సాగుతున్నది. అదే అలాంటిది ఈ నకిరేకల్ పట్టణంలో హాస్పిటల్లో పేద రోగస్తులైనటువంటి వాళ్ళ సహాయం వాళ్ళకు నిత్యం అల్పాహారాన్ని అందించేసి వాళ్ళకు తోడ్పడవలసిందిగా, ఇక ముందు ముందు కూడా ఈ కార్యక్రమానికి ఎవరి జన్మదిన వేడుకలు కానీ వేరైనా కార్యక్రమాలు వాళ్ళ కుటుంబంలో ఉంటే వాటి సందర్భం కూడా ఇక్కడికి వెచ్చించి ఏర్పాటు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవార్థము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించవుతుంది. లెక్క ప్రకారం ఈరోజు కాదు. శోభారెడ్డి గారు superintendent of the police అంటే సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అయితే అటే వస్తుంటే అర్థం ఉంది. సార్ మీ పేరు నాకు తెలుసు సార్. ఎంపీ మీ దగ్గరికి మిమ్మల్ని చూడలేదు ఏమనుకోదు. ఎంపీ చంద్రశేఖర్ గారు, సోదరులందరికీ నమస్కారం. రేపాల మదన్ మోహన్ ఈరోజు ప్రారంభించడానికి ప్రధాన కారణం ఏంటంటే, రేపాల మదన్ మోహన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తే సక్సెస్ అవుతుందని చెప్పేసి సతీష్ గారి యొక్క అభిప్రాయం. అందుకనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు కొత్త టైం టేబుల్ తయారు చేసి ఎవ్రీడే పెట్టే ఆలోచనలు ఉన్నారు. అయితే ఎలా పెట్టాలనేది ఒక ప్లానింగ్, ఆ ప్లానింగ్ ప్రకారం తయారు చేసుకుని ముందు పోయే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి దీనికి ఇతోధికంగా మనం అందరం కూడా లయన్స్ క్లబ్ అధ్యక్షులు సతీష్ గారు, నవ్య క్లబ్ అధ్యక్షురాలు అలాగే ఓల్డేజ్ హోమ్ ప్రెసిడెంట్ మరియు రామన్ గారు, తర్వాత ప్రకాశరావు గారు, అలాగే ఫాస్ట్ జోన్ చైర్పర్సన్ సుమన్ గారు, డాక్టర్ వీరబ్రహ్మం గారు, తదితర సెక్రటరీ రెడ్డి గారు, టీడీపీ కాంగ్రెస్ అధ్యక్షులు స్వామి గారు,
రేపాల మదన్ మోహన్ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వాసుపత్రిలో పేషెంట్ అటెండెన్స్ కోసం అల్పాహార కార్యక్రమాన్ని ఈరోజు వారి జన్మదిన సందర్భంగా ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన లయన్స్ క్లబ్ గౌరవ సభ్యులందరికీ, అదేవిధంగా నవ్య క్లబ్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నకిరేకల్ లయన్స్ క్లబ్ తరఫున రేపాల మదన్ మోహన్ గారికి జన్మదిన లయన్స్ క్లబ్ తరఫున, నవ్య క్లబ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్క నిమిషం క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాపిరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పేషెంట్ ఎమ్మటి వచ్చిన వారికి మరి బయట తినాలంటే ఒక 50 రూపాయలు అవుతుంది. అటువంటి కొంత మనం ఇక గతంలో కూడా నిర్వహించాం. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా నిర్వహించే విధంగా నా వంతు కూడా సహాయ చేసినటువంటి పేరు పేరున కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. లాంగ్ లీవ్ లైన్
ఉన్నది. ఈ సందర్భంగా సార్ ఒక నిమిషం మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం మేము గతంలో కూడా ఇక్కడ మన హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళా నూతనంగా రేపాల సతీష్ గారు, రమాదేవి ఎన్నికైన సందర్భంగా ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. వారానికి ఒక రోజు స్టార్ట్ చేసుకుంటా రెగ్యులర్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వారు పిలిపిందంటే హంగర్ రిలీఫ్ కార్యక్రమం ఉన్నది కనుక దానికి సూచనగా ప్రతి రోజు కూడా మేము ఇక్కడ భోజనం పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్క దాతలు కూడా ముందుకు వచ్చి, ఎందుకంటే మన లయన్స్ క్లబ్లో సభ్యులందరూ కూడా ముందరికి వస్తే ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయడానికి ప్రయత్నం చేస్తాము చెప్తూ ముగిస్తున్నాం.
నకిరేకల్ మార్కెట్ కమిటీ
వాళ్ళు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇదే విధంగా ఈ ఒక్కరోజు కాకుండా సజావుగా ముందు కొనసాగుతూనే ఉంటుంది. తప్పకుండా దాతలు చాలా మంది ముందుకు వస్తున్నారు. ఎందుకంటే మనకున్నటువంటి సంపాదన అనేటువంటిది ఎవరికి కానరాదు. మనం చేసే మంచి చెడు, మంచివాడైతేనేమో మంచి పని చేసి అని చెప్పంటారు, చెడ్డవాడైతేనో ఏ రకంగా తిట్టుకోవాలంటే తిట్టుకుంటారు. ఆ క్రమంలో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవుతూ ముందుకు నడవాలని కోరుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రేపాల సతీష్.